Sri Rama Navami పర్వదినం సందర్భంగా బుధవారం భద్రాచల క్షేత్రం రామాలయంలో seetharamula kalyanam వైభవంగా జరగనుంది. రామయ్య కళ్యాణం కోసం Bhadradri అంగరంగ వైభవంగా ముస్తాబైంది. ఈ విశేషాలు ఇప్పుడు లైవ్లో చూద్దాం.
నమః. శ్రీ సీతారామాభ్యాం నమః. కేశవాది చతుర్వింశతి మూర్తి దేవతాభ్యో నమః. ధర్మాద్యనంతగరుడ విశ్వక్సేన దేవతాభ్యో నమః. ఇంద్రాద్యష్టదిక్పాలక దేవతాభ్యో నమః. చండాదిద్వారపాలక దేవతాభ్యో నమః. శ్రీ పరాంకుశ పరకాలాది యతివరస్వాచార్యాది సర్వేభ్యో శ్రీ మహాభాగవతేభ్యో నమః. ఇది సభా నమస్కారం కుర్యాత్. దర్భేష్వాసీనః దర్భాన్ ధారయమాణః.
ముందుగా సభా ప్రార్థన చేశారు. మంత్రములతోటి నమస్సదసే నమస్సరసస్పతయే అంటూ సభలో ఉన్నటువంటి పెద్దలైనటువంటి మహనీయులు, వేదవేత్తలైనటువంటి వారందరికీ ముందుగా నమస్కారం చేసి ఆ పరిషద్ అనుజ్ఞ అంటారు దీన్ని. ఆ పండిత పరిషత్ వేద విధులైనటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారందరూ చేసేటువంటి వారికి అనుజ్ఞ ఇవ్వాలి అనేటువంటి భావనతోటి వారందరినీ ప్రార్థన చేస్తారు. ఇమాం పరిషత్ దక్షిణాం సౌవర్ణీం దక్షిణాం యథోక్త దక్షిణాం యథాశక్తి దక్షిణామివ స్వీకృత్య అని దక్షిణతో కూడా ప్రార్థించడం అనేటువంటిది ఉంటుంది. ఈ విధంగా ప్రార్థించి వేద విధుల యొక్క అనుమతితోటి విశ్వక్సేన పూజతో కార్యక్రమాన్ని ప్రారంభిస్తారు. ముందుగా సంకల్పాన్ని జరిపి సంకల్పంతో పాటుగా విశ్వక్సేన పూజ, పుణ్యాహవచన కార్యక్రమాలను అర్చక స్వాములు నిర్వహిస్తారు. చక్కగా ఆ సంకల్పాన్ని విందాం మనమంతా.
బ్రహ్మాదీనాం గురుం పూర్వమిందిరా గృహమేధినం పాంచరాత్ర ప్రవక్తారం వందే నారాయణం ప్రభుం. విశ్వక్సేనం తథా తార్క్ష్యం భరద్వాజం కపింజలం వసిష్ఠాదిమునీన్ వందే పాంచరాత్ర ప్రవర్తకాన్. దర్భాన్ ధారయమాణః పవిత్రపాణిః ప్రాణానాయమ్య. ఓం పృథివ్యాః మేరోః పృష్ఠ కూర్మో దేవతా సుతలం ఛందః ఆసనే వినియోగః అనంతాసనాయ నమః. ప్రణవస్య పరబ్రహ్మర్షిః పరమాత్మా దేవతా దేవీ గాయత్రీ ఛందః ప్రాణాయామే వినియోగః. ఓం.